Maji MP Undavelli arun kumar చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ మీడియాతో మాట్లాడారు. కొన్ని విషయాలు లేవనెత్తారు. అందులో ముఖ్యంగా రెండు అంశాలు ఉన్నాయి. ఇవి అవసరమైనవి, కొంచెం వివాదాస్పదమైనవి కూడా. ఎందుకు జరిగాయి ఇవి అని మీరు ఒక్కొక్కటి నేను చెప్తాను, రెండు చెప్తాను. ముఖ్యంగా ఒకటి స్పెషల్ కేటగిరీ స్టేటస్, ప్రత్యేక హోదా. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా అన్నది ఇవ్వాలి, విభజన వల్ల చాలా నష్టపోయిందని చాలా అభిప్రాయాలు వచ్చాయి. అప్పుడు ప్రధానమంత్రిగా ఉన్న మన్మోహన్ సింగ్ హామీ ఇచ్చారు, అది అమలు జరగలేదు. చంద్రబాబు నాయుడు కూడా గతంలో అంటే 2018-19లో ఈ అంశం మీద చాలా ధర్మ పోరాటం అని చేసి ఎన్డీఏ నుంచి వైదొలగి రాజకీయమైనటువంటి మార్పులకు కూడా కారణమయ్యారు. అది అంతా గడిచిపోయిన చరిత్ర. ఆయన ఇప్పుడు మళ్ళీ వచ్చారు, ఇప్పుడు ఎన్డీఏలో కీలకమైన మద్దతుదారుగా ఉన్నారు. కానీ ప్రత్యేక హోదా వస్తుంది అన్న నమ్మకం లేదు. ఎందుకంటే ఒకటి వాళ్ళు అడగడంలోనే అది ప్రధానమైన కోరికగా లేదు. మూడోది BJP, ఎన్డీఏ, BJP ముఖ్యంగా అది ముగిసిపోయిన అధ్యాయం అని వాళ్ళు అదే పాట పాడుతూ ఉన్నారు. ఇది ఒక అంశం. ప్రత్యేకంగా ఏదో ఒక విధంగా మాకు ఆర్థిక సహాయం కావాలి అంటున్నారు. కానీ ఇలాంటి సమయంలో ఈరోజు Undavelli arun kumar తీసుకొచ్చిన చర్చ ఏమంటే, ఆంధ్రప్రదేశ్కి ఇస్తారా లేదా, ఇవ్వడానికి ఏం చేయాలి, అదొక చర్చ. కానీ తెలంగాణకు ప్రత్యేక హోదా ఉంది అనే మాట ఇప్పుడు ఒకటి చలామణి అవుతుంది. తెలంగాణకు ప్రత్యేక హోదా నడుస్తూ ఉందని స్వయంగా నీతి ఆయోగ్ అంటే ప్రణాళిక సంఘం స్థానంలో అమల్లోకి వచ్చినటువంటిది, రాష్ట్రాలకు సంబంధించిన నిర్ణయాలన్నీ నీతి ఆయోగ్ చేస్తుంటుంది. ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా నిరాకరించడానికి కూడా నీతి ఆయోగ్ నిరాకరించింది అని కేంద్రం చెప్పడం, దాన్ని తర్వాత కాలంలో దాని అధ్యక్షుడు వాళ్ళు ఖండించడం, ఇవన్నీ మనం చూసాం. అలాగే ఫైనాన్స్ కమిషన్ వద్దంటే వాళ్ళు కూడా మేము ఏమనలేదు, మా నిర్ణయం కాదన్నారు. ఇది పూర్తిగా కేంద్ర ప్రభుత్వ నిర్ణయమే. ఏం జరుగుతుంది భవిష్యత్తులో అనేది మనం పక్కన పెడదాం, తర్వాత చూద్దాం, దానికోసం పోరాడుతూ ఉండాల్సిందే. కానీ తెలంగాణకు ప్రత్యేక హోదా, స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఉంది అని ఇప్పుడు నీతి ఆయోగ్ చెప్తూ ఉంది. ఈ విషయమే అరుణ్ కుమార్ ఈరోజు తీసుకొచ్చారు. తీసుకొచ్చాక ఇది సరైందా కదా, ఆయన కూడా సందేహం వెలిబుచ్చారు, ఇది ఎలా సంభవం, ఇది ఎందుకు వచ్చిందని. దాని మీద నేను వెరిఫై కూడా చేసి ఎందుకు వచ్చి ఉంటుంది ఇది అని. నిజంగానే అది ఉంది అంటే నీతి ఆయోగ్ చెప్పింది అని. అందులోనూ ఇప్పుడు ఐఏఎస్ రాసేవాళ్ళు వాటికి సంబంధించిన కీలకమైన సైట్స్ వీటన్నిటిలో కూడా Telangana పేరు ఉంది. నేను కనీసం 2 సైట్స్ చూశాను, దృష్టి, తర్వాత క్లియర్, ఇంకా మిగిలిన చాలా అనేకం. వికీపీడియాలో కూడా కొన్ని చోట్ల ఉంది, కొన్ని సైట్స్లో రకరకాలు ఉన్నాయి కదా. వీళ్ళు ఏమంటున్నారు అంటే అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, హిమాచల్ ప్రదేశ్, మణిపూర్, మేఘాలయ, మిజోరాం, నాగాలాండ్, సిక్కిం, త్రిపుర, ఉత్తరాఖండ్, Telangana ఈ రాష్ట్రాలకు ప్రత్యేక హోదా ఉంది అని నీతి ఆయోగ్ చెప్పింది అని ఈ చాలా ప్రామాణికమైన, అంటే ఈ సంస్థలు వీళ్ళ ఐఏఎస్కు సిద్ధమయ్యే వాళ్ళు చాలా జాగ్రత్తగా ప్రతి అక్షరము వాళ్ళకు కీలకం కదా, దాంట్లో ఉంది. ఒక దాంట్లో ఉందేమో అంటే 2-3 సైట్స్లో అదే ఉంది. దీనికి కారణం ఉండి ఉండాలి కదా నీతి ఆయోగ్ సమాచారం అని. Undavelli arun kumar చెప్తున్నారు కదా, రమేష్ చంద్ర అనే ఆర్టీఐ కార్యకర్త, విశాఖపట్నానికి చెందిన ఆయన లేఖ రాస్తే 2024 జూన్ 25న నీతి ఆయోగ్ ఆయనకు స్వయంగా సమాధానం ఇచ్చింది అని ఇండియా టుడే వాటన్నిటిలో వార్తలు వచ్చాక ఆయన లేఖ రాశాడు. ఆ లేఖలో నీతి ఆయోగ్ స్వయంగా ఆయనకు ఈ పేర్లు తెలియజేసింది అని. Telangana ఆంధ్రప్రదేశ్ అడుగుతుంటే ఇవ్వడం లేదు అంటున్న నీతి ఆయోగ్ Telangana కు ఇచ్చిందా ఇవ్వకుండా ఎలా ఎందుకు ఈ పేరు చేర్చింది అని. దీని పూర్వపరాలు ఏంటి అని కూడా నేను చూశాను. 2018 డిసెంబర్ 11న మురళీమోహన్, బహుశా ప్రముఖ నటుడు, రాజమండ్రి ఎంపీగా ఉన్నారు అప్పుడు, మురళీమోహన్ వేసిన ప్రశ్నకు జవాబుగా హోంశాఖ సహాయ మంత్రి హంసరాజ్ గంగారాం అహిర్ ఓ జవాబు చెప్పాడు. ఆయన ఆంధ్రప్రదేశ్కు ప్రత్యేక హోదా ఇచ్చే అవకాశం లేదు, దానికి సంబంధించిన 4 కొలబద్దలు నెరవేరవు, ఇలాంటివి చెప్పాడు. చెప్తూనే ఇంకోటి కూడా చెప్పాడు, ప్రత్యేకమైన సహాయం, సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్స్ కింద మేము ప్రత్యేకమైన సహాయం చేయడానికి మటు కొన్ని ఏర్పాట్లు చేశాము. 2015 నుంచి 2020-19 మధ్యలో జరిగిన దాన్ని మేము 90-10%, 90:10%తో దాన్ని కేంద్రం వాటిని భరిస్తుందని దీనికి కూడా మనం చెప్పుకోవాలి, కానీ అది ఇంకో సందర్భంలో చూద్దాం. మొత్తానికి 2018 డిసెంబర్లో, ఇంకా తర్వాత కొద్ది రోజులకి ఎన్నికలు జరిగాయి, లేని ప్రత్యేక కేటగిరీ ఇప్పుడు ఎలా వచ్చింది అంటే మురళీమోహన్కు జవాబు ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రాల పేర్లన్నీ ఉన్నాయి. అప్పుడు అదనంగా లేదా అప్పుడు ఉన్న పేరు జమ్మూ కాశ్మీర్, అప్పుడు Telangana లేదు. ఇప్పుడు Telangana తో కూడిన ఇప్పుడు ప్రస్తుతం నీతి ఆయోగ్ పంపిందని చెప్తున్న జాబితాలో జమ్మూ కాశ్మీర్ లేదు, Telangana పేరు వచ్చింది. అంటే ఎక్కడ జరిగింది ఈ తేడా? నిజంగా జరిగిందా? రికార్డ్స్లో జరిగిందా? లేకపోతే సమాచార లోపమా? లేదా పక్కదోవ పట్టిస్తున్నారా? జమ్మూ కాశ్మీర్ కూడా ఇప్పుడు రాష్ట్రం నుంచి కేంద్రపాలిత ప్రాంతం అవ్వటం కూడా మనకు తెలుసు. ఏకపక్షంగా కేంద్రం చేసింది. జమ్మూ కాశ్మీర్లో కూడా ఎన్నికలు జరగబోతున్నాయి. వీటన్నిటి మధ్యలో ఏదన్నా నిగూఢమైన విషయం ఉందా? అంతర్గతంగా ఏదైనా జరిగిందా? తెలంగాణకు ఆంధ్రప్రదేశ్కు రావటం అన్నది దాంట్లో పట్ల అనుకూలత వ్యతిరేకత కాదు. ఉదాహరణకు Telangana ముఖ్యమంత్రిగా గతంలో ఉన్న KCR ఆయన పార్టీ కూడా, ఇప్పుడున్న Revanth reddy పార్టీ కూడా ఆంధ్రప్రదేశ్ ప్రత్యేక హోదాను సమర్థిస్తాయి. కాబట్టి దాంట్లో ఏం రెండో మాట లేదు. కానీ తెలంగాణకే తెలియకుండా, Telangana లో చర్చ లేకుండా తెలంగాణకు ప్రత్యేక హోదా ఇవ్వడం జరిగిందా? ఏమీ జరగకపోతే ఆర్టీఐకి చాలా ప్రామాణికంగా సమాచారం ఇవ్వాల్సిన నీతి ఆయోగ్ నుంచి ఎందుకు అది వచ్చింది? ఎక్కడ రాకపోతే ఈ ముఖ్యమైన అధ్యయన సంస్థలు రెఫరెన్స్ ఇవి వీళ్ళు ఇవ్వరు కదా. కాబట్టి ఇందులో ఉన్న రాజకీయ రహస్యం ఏంటి అన్నది మనం తెలుసుకోవాలి. నిజంగా ఏదా ఇందులో ఏమాత్రం వాస్తవం ఉన్నా ఆంధ్రప్రదేశ్లో అది మరింత స్పందనకు, నిరసన కూడా దారితీస్తుంది. అడుగుతుంటే ఎందుకు ఇవ్వలేదు, ఇవ్వకపోగా సాధ్యం కాదని చెప్పి మళ్ళీ ఎలా ఇచ్చారని. Undavelli arun kumar కూడా దీని మీద సందేహాస్పదంగానే చెప్పారు. కానీ అంతకంటే కూడా ఈ కనిపిస్తున్న వాస్తవాలు సందేహాలు ఇంకా పెంచే విధంగా కూడా ఉన్నాయి. ఏం జరిగింది అసలు? ఆర్టీఐ సమాచారం అంత బాధ్యతారహితంగా ఇచ్చారా, లేదా బాధ్యతాయుతంగా అక్కడ ఉంది కాబట్టే ఇచ్చారా? ఇచ్చి ఉంటే అప్పుడు హోదానే బాధ్యతారహితంగా నిర్ణయిస్తున్నారా? ఇలాంటి చాలా ప్రశ్నలు ఉండవల్లి చెప్పిన దాని నుంచి వస్తున్నాయి. చూద్దాం మరి ఏమైనా సమాచారం వస్తుందేమో.